ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 8వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఆలపించినటువంటి మధురాతి మధురమైనటువంటి భజగోవిందం మనం విన్నాం. ఎందుకంటే అంత బాగా మన కంఠం ఉండదు కాబట్టి వారు పాడినటువంటి పాట మనం ఎప్పుడూ కూడా మనం వినొచ్చు. అది మనం ఒక్కొక్క శ్లోకాన్ని ఒక్కొక్క శ్లోకాన్ని మనం విశదీకరించుకుంటూ వెళ్ళేటప్పుడు మనకు అర్థమవుతుంది. దాంట్లో ప్రధానమైనటువంటివే వారు పాడటం జరిగింది. నిన్న మనం చెప్పుకున్నాం, మొత్తం 31 శ్లోకాలు ఉన్నాయి. అందులో కొన్ని మాత్రమే వారు సృజించారు. అసలు ఇది ఎవరి కోసం చెప్పారు అనేది ఒక ప్రశ్న వేసుకుంటే మనకి అర్థమవుతుంది. వృద్ధుడు అంటే ఆయనకి సుమారుగా 90 సంవత్సరాల వయసు ఉంటుంది. మరి శంకరాచార్యులకి అతి చిన్న వయసు, మహా ఉంటే 20, 25 ఉంటాయి గట్టిగా, అంతకన్నా లేదు. ఆయన ఈ భూమి మీద బ్రతికింది కేవలం 32, 33 సంవత్సరాలు మాత్రమే. మరి అంత చిన్న వయసు ఉన్నవాడు అంత వృద్ధుణ్ణి మూఢుడా మూర్ఖుడా అని సంబోధించారంటే మనకే ఒక ఆశ్చర్యం వేస్తుంది. ఇది ఆయన కోసంగా చెప్పింది, మనల్ని ఉద్దేశించి చెప్పించారు. వంక ఆయన పేరుతో పెట్టుకున్నారు. అందువల్ల మూఢుడు అనేది ఆయనది తిట్టు కాదు, తిట్టినట్టే తిట్టు అన్నాడు, కానీ అది వరం మనకి. జనరల్గా మనం ఒక ఆలోచన చేద్దాం. మన ఇంటి పక్కనే ఎవరో ఒక ఇల్లు ఉంటుంది. ఆ పక్కింటి వాడిని నే కళ్ళు పొరలు గమ్మాయా అంటాం. అంటే ఏమంటాడు అప్పుడు? రియాక్ట్ అయిపోతాడు. ఏంటి నన్ను అంత మాట అంటావా, నీకు ఎలా కనపడుతున్నా నేను అని వాదనాడతాడు. మరే అదే ఒక కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కంటి డాక్టర్ ఏమంటాడు? నీ కళ్ళు పొరలు గమ్మినాయి నాయన, నువ్వు ఆపరేషన్ చేయించుకో అంటాడు. అంటే పదాలు రెండూ ఒకటే. పక్కింటి వాడు చెప్పినటువంటి కళ్ళు పొరలు అన్నది ఒకటే, ఒక డాక్టర్ కళ్ళు పొరలు అన్నది కూడా ఒకటే. మరి ఏంటి ఎందువల్ల అక్కడ భావన అది జ్ఞానానికి సంబంధించినటువంటిది. పక్కింటి వాడి మాట్లాడినప్పుడు తిట్టులా కనపడింది. అదే ఒక డాక్టర్ గారు చెప్పినప్పుడు మనకి మేలు చేయటం కోసమే, అయ్యా నీ కళ్ళు పొరలు గమ్మిని, ఆ పొరలు తీసేటట్టుకుంటే దృష్టి ఇవ్వడానికి అవకాశం ఉంది, అందువల్ల మీరు ఆపరేషన్ చేయించుకుంటే మంచిది అని చెప్పడం జరిగింది. అంటే ఏమొచ్చింది నీకు? పక్కింటి వాడు తిట్టినప్పుడు ఏమైనా అజ్ఞానంలో ఉన్నాం, అదే డాక్టర్ చెప్పినప్పుడు ఒక జ్ఞానం వచ్చింది. జ్ఞానం కనుక వచ్చేటట్టుగా ఉంటే మనకి ఈ ప్రపంచం అంతా కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. మనకు రావాల్సింది జ్ఞానం, ఉన్నది ఏంటిది? అజ్ఞానం. అజ్ఞానం పోతే జ్ఞానం వస్తుంది. అంటే పోవటం రావటం రెండూ లేదు, ఉన్నది జ్ఞానమే, కానీ అజ్ఞానం అనే పొరగమ్మింది. ఒక రాజుగారికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. రాజుగారు బాగా వృద్ధుడైపోయాడు, ఎన్నో దండయాత్రలు చేశాడు, రాజ్యాన్ని ఎంత విస్తారంగా చేశాడు, చాలా చక్రవర్తి స్థాయిలో వెళ్ళిపోయాడు. ఆ స్థాయిలో ఉన్నవాడికి అతనికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. సహజంగా ముగ్గురు కొడుకుల్లో రాజ్యాధికారం ఇవ్వాలంటే ఎవరికి అన్నప్పుడు, నేను కాలేజీలకి స్కూల్స్కి వెళ్ళినప్పుడు చెప్తుంటే వాళ్ళు వెంటనే అంటారు, పెద్ద అబ్బాయికి ఇవ్వాలండి అంటారు. ఓకే ఓకే, సరే మనం ఆలోచించేద్దాం, ఎవరికి ఇవ్వాలి? మీరు చెప్పినా నేను చెప్పినా మనం ఉన్నటువంటి ఈ సమాజంలో పెద్ద అబ్బాయికే ప్రాధాన్యత ఇస్తాం. అది మన ఇంటి వరకైతే పర్వాలేదు. ఇది దేశానికి సంబంధించినటువంటిది, రాజ్యానికి సంబంధించినటువంటిది, ఎంతోమంది ప్రజలున్నారు. అందువల్ల మంత్రి గారు ఒక సూచన చేశారు. రాజుగారు, మీ ఆలోచన బాగానే ఉంది, కానీ నాది ఒక సూచన మాత్రమే. ఒక చిన్న పరీక్ష పెడదాం వాళ్ళకి. ఆ పరీక్షలో ఎవరు నెగ్గితే వారికి పట్టాభిషేకం చేద్దాం. అక్కడ పెద్ద చిన్న అనేది ఉండదు. ఆ మంత్రి మండలి సమావేశం చేసుకున్నారు. ఇద్దరి యొక్క ఆలోచనలు చెప్పారు. అందరూ కూడా మంత్రి గారు చెప్పినట్టు బాగుంది, అదేవిధంగా చేద్దామని చెప్పి అనుకున్నారు. పరీక్ష, ఏం పరీక్ష? ముగ్గురికి కూడా సమానమైన గదులు ఇవ్వాలి, ఒక సెంటీమీటర్ కూడా తేడా ఉండటానికి వీల్లేదు కొలతల్లో.
తలా ఒక 1000 రూపాయలు ఇవ్వాలి. ఆ 1000 రూపాయలతోనే కేవలం 4 రోజుల్లో ఆ యొక్క గదులు మొత్తం కూడా నింపాలి. ఆ 1000 రూపాయల దాంట్లోనే ఎక్కడా కూడా ఒక్క పైసా తీసుకురావడానికి, అప్పు తీసుకురావడం కానీ, చుట్టాల దగ్గర తీసుకోవడం కానీ ఏం చేయడానికి లేదు. ఆ 1000 రూపాయలతో ఖర్చు పెట్టాలి. ఇది పిల్లల ముగ్గురికి చెప్పారు. కేవలం 4 రోజులు మాత్రమే సమయం ఉంది. మీరు ఎవరితో ఆలోచన చేసుకుంటారో మీ ఇష్టం, అది నాకు సంబంధించింది కాదు. ఈ పరీక్షలు ఎవరైతే ఉత్తీర్ణుడవుతారో వారికే పట్టాభిషేకం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరిదైనా సమాలోచన చేసుకోమని చెప్పినప్పుడు ఇక ఎవరికి సంబంధించిన వాళ్ళ శ్రేయోభిలాషుల్ని, వాళ్ళ బంధువుల్ని అందరిని పిలిపి సమాలోచనలు చేసుకున్నారు ఎవరికి వారే. పెద్ద అబ్బాయి అందరు కలిసి ఏం నిర్ణయం చేశారంటే, సమయం తక్కువ ఉన్నది కాబట్టి 1000 రూపాయలకి ఏమొస్తుంది, కాబట్టి మన ఒక సిటీ అంటే మన ఊళ్ళో రోజు పారిశుద్ధ్యం వహించేటువంటి మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లు చెత్త చెదారం అంతా తీసుకెళ్తారు. అవి మొత్తం కూడా ఎక్కడో పారబోస్తుంటారు. కాబట్టి దానికి ఈ 1000 రూపాయలు ఇచ్చి వాళ్ళని దింపమని చెప్పు అని చెప్పినప్పుడు అలానే వాళ్ళని పిలిపించి, నాయనా ఈ రకంగా నేను డబ్బులు ఇస్తాను, నా చెత్త దాంతో నింపమన్నప్పుడు వాళ్ళు ఆనందంగా ఒప్పుకుంటారు. ఎక్కడో బయట తీసుకెళ్ళిపోయేసే బదులు 1000 రూపాయలు డబ్బులు వస్తున్నాయి, దగ్గరలో పోయొచ్చని ఆ గది నిండా కూడా కుక్కి కుక్కి మొత్తం కూడా ఏమాత్రం కూడా ఖాళీ లేకుండా మొత్తం నింపేశారు. ఇక రెండో అబ్బాయికి ఏం చెప్పారంటే, మన ఊళ్ళో పెద్ద పూల అంగడి అంటే ఒక షాప్ ఉంటుంది కదా, పూల దండలు అమ్మేటటువంటి షాపులు, అక్కడికి వెళ్ళేస్తే అన్నీ అమ్మలేరు వాళ్ళు. 1-2 రోజులు వరకు ఎన్ని పూలదండలు ఎన్ని రేకులు ఉన్నాయో అవి మొత్తం కూడా పారబోయకుండా అవి మొత్తం తెచ్చి మా గదిలో పోయండి, దానికి నేను 1000 రూపాయలు ఇస్తున్నప్పుడు వాళ్ళు ఆనందపడిపోయారు. ఇక మూడో అబ్బాయి ఒక కుమ్మరతని దగ్గరికి వెళ్ళేసి 500 రూపాయలకి మట్టి ప్రమిదలు చేయమన్నారు. మిగిలిన డబ్బుతో దానికి సంబంధించి ఒత్తులు, నూనె, దానికి కావాల్సిన క్యాండిలు, అగ్గిపెట్ట ఇట్లా మొత్తం తయారు చేసుకున్నారు. ఇక రాజుగారు వచ్చే సమయం అయిపోయింది. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేశారు, నింపేశారు మొత్తం కూడా. మూడో అబ్బాయి మాత్రం ప్రమిదలు పెట్టి నూనె పోసేసి దాంట్లో ఒత్తి వేసి అట్లా ఉంచారని వెలిగించలేదు. ఇక రాజుగారు వస్తున్నారు తెలిసిన విషయం. మొదటిగా తలుపు తీగలోనే ఆ విపరీతమైనటువంటి పురుగులు, వాసన, దుర్గంధంతో నిండిపోయింది.
అబ్బబ్బా ఇక్కడ నేను ఉండలేను బాబు అని చెప్పని రెండో గదికి వెళ్తే అక్కడ సన్న సన్న పురుగులు ముక్కుల్లోకి చెవుల్లో పోతావని పూలు కాబట్టి అక్కడ నిలవలేకపోయారు. మూడో గదికి వెళ్ళిన తర్వాత ఆ ఒత్తులతో మొత్తం వెలిగించతలకి దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. ఎంతసేపు అయినా ఉండబుద్ధి అవుతుంది, ప్రశాంతిగా ఉంది. అప్పుడు రాజుగారు అడిగారు, మూడు గదుల్లో ఉన్నటువంటి మీ అన్నయ్య దాంతో చెత్తతో నింపాడు, రెండో అన్నయ్య పూలతో నింపాడు, నువ్వేం ఖాళీగా ఉన్నావంటే అప్పుడు మంత్రి గారు చెప్పారనమాట, ఇక్కడ ప్రశాంతిగా ఉండగలుగుతున్నాం మనం, తనకు డబ్బుతో వెలుగునిచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. కాబట్టి మంత్రిమండలి అందరూ కూడా కూర్చొని చిన్న అబ్బాయికే రాజ్యాభిషేకం చేయాలని నిర్ణయించుకున్నారని. అందువల్ల ఒక జ్ఞానం వస్తే చాలు, జ్ఞానంతో నింపుకుంటే చాలు, మన జీవితం ఎంతో అద్భుతంగా సాగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.